గుడ్ మార్నింగ్ అండి మొదటిసారిగా డివార్డ్ అయి ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి విషయంలోకి వస్తే మన ముందు గోనగన్నారెడ్డి సార్ కేవలం ఉద్యోగము మాత్రమే కాదు తన జీవితాన్ని కూడా సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నటువంటి పర్సన్ ఆయన రెండు వేల తొమ్మిదిలో ఒక టాపర్ సోషల్ సారీ బయాలజికల్ సైన్స్కి సంబంధించి స్కూల్ అస్టెంట్ టాపరు ఆయన ప్రిపరేషన్లో ఎలాంటి ప్రెజర్ ఎన్నుకునే ఉండేది ఆయన ప్రిపరేషన్లో అవలంబించిన విధానం ఏంది స్ట్రెస్ని ఎట్లా అది ఒక అతి సాధారణ నిరుపేద కుటుంబం నుంచి వచ్చినటువంటి గోనగన్నారెడ్డి రాష్ట్రంలో ఈ స్థాయిలో ఉండడం ఆయన మాటల్లోనే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం సాయి సార్ వెల్కమ్ టు డువాడే ఛానల్ హాయ్ పాలాజీ థ్యాంక్ యూ సో మచ్ హాయ్ ఎబ్రివాన్ అందరికీ నమస్కారం రెండు వేల సరే మన గురించి మాట్లాడితే ముందు ఒకసారి డూఆర్డే సంబంధించి చిన్న మాట ఎవరైతే గ్రూప్ టూకు ప్రిపేర్ అవుతున్నటువంటి ఆస్పడెంట్స్ ఉన్నారో తెలంగాణ మూమెంట్ ఏదైతే ఉందో ఆ తెలంగాణ మూమెంట్లో హై స్కోర్ సాధించడానికి సార్ ఒక రివిజన్ యాప్ తీసుకొచ్చారు సో అది చాలా హెల్ప్ చేస్తుంది గ్రూప్ టూ ప్రిపేర్ అయ్యే వారికి అది చాలా చాలా హెల్ప్ అవుతుంది అది రెడ్డి కానీ ఇక డూఆర్ డే ఛానల్ చూస్తున్న వారికి అది ఉపయోగించుకునేటువంటి ప్రయత్నం చేయండి బాలాజీ చీరైనటువంటి యాప్ని ఖచ్చితమైనటువంటి కంటెంట్ ఆల్రెడీ అనాకడమీ ఎడ్యుకేటెడ్గా పనిచేసినటువంటి అనుభవం అవన్నీ కూడా హెల్ప్ అవుతాయి మీకు ఆ ఇసుకొని తీసుకొస్తాయి ఇక విషయం ఏంటంటే ఇప్పుడు ఈ యొక్క వీడియోలో మేము అనుకునేది ఏంటంటే మా నా సబ్స్క్రైబర్ల కోసం ప్రెషర్ని ఎదుర్కొంటున్నటువంటి మిత్రులకు కొంచెం ప్రెషర్ తగ్గించడానికి కొన్ని టిప్స్ రూపంలో ఈ వీడియో ఉండబోతుంది ఎగ్జామినేషన్ ముందు మామ నీకు నీ పరిస్థితి ఎట్లా ఉండేది ప్రిపేర్ అయ్యేటటువంటి తరుణంలో నువ్వు ఒక ఆళ్ళ లెక్కనే ఒక రూమ్మెంటు ఓకే ఓకేనా సో ఖచ్చితంగా ఏంటంటే నాకు ఒక పార్ట్నర్ ఉండాలి స్టడీ పార్ట్నర్ ఉండాలి ఓకే స్టడీ పార్ట్నర్ కంపల్సరీగా ఉంటే నాకు ఏంటంటే ఒకళ్ళ నుంచి ఒకళ్ళు మనము మంచిగా కోఆర్డినేషన్ అయ్యేది ఎందుకంటే మనకు కూడా డౌట్స్ చెప్పడం అతను కూడా డౌట్స్ చెప్పడం వల్ల ఏమైతుంది ఒక మ్యూచువల్ కాన్సెప్ట్ రూపొందుకుంటుంది ఏ డౌట్స్ ఉన్నా ఇంకోరికి ఓరికి ఫోన్ చేయకుండా క్లియర్ అయిపోతుంది అక్కడే క్లియర్ అయిపోతుంది ఓకే సో నెక్స్ట్ ఏంటంటే మనమే కరెక్ట్ అని చెప్పేసి మనం ఒక ఉన్నప్పుడు ఒక్కరిగా ఉన్నప్పుడు మనమే కరెక్ట్ అనుకుని ప్రిపేర్ అవుతుంటాం పక్కన ఇంకోటి ఉన్నప్పుడు ఏమవుతుంది తప్పు ఆ అనేది క్లియర్ చేసుకోవడానికి అడిగినప్పుడు అది క్లియర్ అవుతుంది ఖచ్చితంగా అది హెల్ప్ అవుతుంది సో నేను ప్రిపేర్ అయినప్పుడు నేను డబ్బా ఓకే డబ్బా చాలా మంది వాళ్ళు అడుగుతున్నటువంటి విషయం ఏంటంటే సార్ ఫోన్ కు మొబైల్ ఫోన్ కు అడిక్ట్ అయిపోయినా ఓకే మీరు మంచి మంచి వీడియోలు చేస్తున్నారు వేరే సార్లు కూడా వీడియోలు చేస్తున్నప్పటికి కూడా దాని తర్వాత వచ్చేటటువంటి వాటిని మేము టైం బాగా కన్సెప్షన్ అవుతుంది ఏం చేయాలి అంటే ఇప్పుడు ఫోన్ మనకి ఎంతవరకు అవసరమో అంతవరకు వాడి దాన్ని బదులు ఏం చేయాలంటే మీరు పర్సనల్గా ఒక డబ్బా ఫోన్ తీసుకొని పెట్టుకోండి కీప్యాడ్ కోల్డ్ కీప్యాడ్ స్మార్ట్ ఫోన్ కాకుండా సో ఒకవేళ స్మార్ట్ ఫోనే వాడాల్సి వస్తే అన్నెసరీ యాప్స్ ఫర్ ఎగ్జాంపుల్ ఇన్స్టాగ్రామ్ మనకు పెద్దగా అవసరం పడదు ఫేస్బుక్ మనకు పెద్దగా అవసరం పడదు ఇంకేమన్నా యాప్స్ ఏవి ఉన్నా కూడా మనల్ని అడిక్ట్ చేసే యాప్స్ ఏవి ఉన్నా కూడా వాటిని పక్కనే పెట్టాలి అనవసరమైన కాంటే కాంటాక్ట్స్కి కన్వర్జేషన్ చేయొద్దు ఓకే మనం అన్నిటికీ ఎమోషన్స్ ఎమోషన్స్ తీసుకోవద్దు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు స్టూడెంట్ మీ యొక్క టెన్త్ క్లాస్ గ్రూప్ అని లేదంటే ఫ్యామిలీ గ్రూప్ అని ఇట్లా ఉంటాయి దాంట్లో కొన్ని ఎమోషన్స్ పోస్ట్లు అవి వస్తుంటాయి కొన్ని పార్టీస్ ఫంక్షన్ సంబంధించిన పోస్ట్లు వస్తుంటాయి ప్రస్తుతానికి ఏం చేయాలంటే అంటే ఎగ్జిట్ అవ్వండి మెసేజ్ పెట్టేసి కొంచెం బిజీగా ఉన్నాయి సంథింగ్ ఏదో ఒకటి పర్సనల్ వర్క్ తర్వాత నేను యాడ్ అవుతాను అని చెప్పేసి చెప్పినా చెప్పక నష్టమేం లేదు ఓకే ఫస్ట్ కొన్ని మనం వదులుకోవాలి కొన్ని సాక్రిఫైస్ చేయాలి అన్నింటిలో ఎగ్జిట్ కావరి అన్నెసరీ యాప్స్ డిలీట్ చేయరి ఓకేనా నీకు ఒకవేళ యూట్యూబ్ అనేది మనకి అప్డేట్స్ కోసము మీ యొక్క ఎడ్యుకేటర్ సంబంధించినటువంటి వాటి అప్డేట్స్ కోసం తీసుకోరు యూట్యూబ్లో కూడా అన్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకుంటావు కొన్ని అన్ని అవసరం లేదు మనకి ఏదైనా సబ్స్క్రైబ్ చేసుకోండి సబ్స్క్రైబ్ చేయండి మీకు ఇబ్బంది పెట్టింది ఓకేనా రైట్ ఇంకా ఎప్పుడు అంటే మామ నువ్వు ప్రిపేర్ అయ్యేటప్పుడు ఆ ప్రెజర్ ఉండేదా బాగా ప్రెజర్ అంటే నాకు ప్రెజర్ లేదు ఎందుకంటే నేను అప్పుడు వాడింది కీప్యాడ్ ఫోను ఒకటే ఫిక్స్ అయిపోయినా పార్టీస్ లేవు పండుగలు లేవు ఫ్రెండ్స్ లేదు ఎవరు లేదు అని చెప్పేసి అంటే కొంచెం కఠినంగా మనం పెట్టుకున్నా నేను ఆర్ట్ కఠినం చేసిన ఎవరూ సంబంధం లేదు మన ఓన్ ఇంట్లో ఫంక్షన్ అయినా కూడా నేను తినేసి వెళ్ళిపోయేది అంటే మామూలుగా మన ఇంట్లో ఫంక్షన్ అయితే ఏం చేస్తాం ఓ మన ఆడావుడి ఉండాలి మనం పని చేస్తేనే అవుతుంది మనం లేకుంటే ఏమనుకుంటుందేమో ఇలాంటి వల్ల ఏమవుతుంది మనకు నష్టమవుతుంది మనకి నష్టం అందుకనే మా నేను ప్రిపేర్ అయ్యేటప్పుడు మా సిస్టరు ప్రెగ్నెన్సీ ఇరవై ఒకటి ఫంక్షన్ చేస్తారు కదా ఆ ఫంక్షన్ కూడా నేను ఏం చేసిన చుట్టం మాదిరిగానే నేను లంచ్ టైం అటెండ్ అయ్యి వెళ్ళిపోయినా వెళ్ళిపోయినా మనకు అవసరమే లేదు ఇది చేయకుంటే చేయకుంటే ఏం నష్టమే లేదు మామ ఇక్కడి నుంచి ప్రిపరేషన్ లో ఉన్నటువంటి ఫాదర్ మదర్స్ వాళ్ళ పిల్లలు వాళ్ళ తల్లిదండ్రులకు చెప్పినా వాళ్ళకి అర్థం కావట్లేదు అట నువ్వు ఒక మంచి సక్సెస్ఫుల్ పర్సన్ లైఫ్ ని మంచి లీడ్ చేసినటువంటి వ్యక్తివి గోనగన్నారెడ్డి ఛానల్గా ఇలా స్టేట్ లో వ్యక్తి నువ్వు వాళ్ళ తల్లిదండ్రులకు ఒక చిన్న మెసేజ్ చెప్పాలి వాళ్ళని ఈ కాంపిటేటివ్ టైంలో ప్రెషర్ చేయకుండా ఏ విధంగా వాళ్ళకి ఇచ్చే సజెషన్ ఎందుకంటే ఎందుకంటే వాళ్ళు చూయించుకుంటారు వాళ్ళ తల్లిదండ్రులకు చూపించుకుంటారు ఇది కూడా చూడండి పేరెంట్స్ అనే వాళ్ళ సపోర్ట్ ఖచ్చితంగా ఉంటేనే అవుతుంది ఎందుకంటే వాళ్ళు ప్రెషర్ చేయొద్దు ఇన్నాళ్ళు ఏ లక్ష్యంతో మనం మన పిల్లగాడు మంచిగా ఉండాలి మన పిల్లగాడు ఎదగాలి అనే థాట్తో మనం చదివించినామో తీర ఎగ్జామ్ మూమెంట్లో మనం ప్రెషర్ చేసి ఇంకా నీకు జాబ్ రాలేదనో ఇంకా నీకు పెళ్ళి కాదేమో మంచి మంచి సంబంధాలు వెళ్ళిపోతున్నాయి అని చెప్పేసి ఇలాంటి మాటలు కానీ ఇతరులతో పోల్చి చూడడం కానీ వాళ్ళు ఇట్లా వీళ్ళు ఇట్లా అని చెప్పేసి ఇలాంటి థాట్స్ అన్ని పక్కన పెట్టి వానికి కొంత ఫ్రీడమ్ ఇది అది వన్ ఇయర్ ఇస్తావా టూ ఇయర్స్ ఇస్తావా త్రీ ఇయర్స్ ఇస్తావా ఇచ్చేసి తల్లిదండ్రులు చెప్పేది మీ పిల్లల విషయంలో అలాంటి ప్రెషర్ పెట్టకుండా ఎందుకంటే మన చిన్నప్పుడు ఏ రకంగా మనం వాళ్ళని ఎదగాలని కోరుకున్నామో తీర ఈ టైంలో మనం కరెక్ట్గా వచ్చే మూమెంట్లో కనుక మనం ఇంకా దగ్గర ఉండకుంటే మనమే దూరం పెడితే మనమే ప్రెషర్ పెడితే వాళ్ళు ఆగమవుతారు ఖచ్చితంగా ఆగమవుతాడు ఎందుకంటే ఇంట్లోనే సపోర్ట్ లేనప్పుడు పేరెంట్స్ సపోర్ట్ లేనప్పుడు బయట కూడా ఎట్లు ఇస్తాడు ఓకేనా బయట ఏదన్నా ఇబ్బంది అయినప్పుడు వచ్చి ఇంట్లో చెప్పుకుంటే ఇంట్లోనే మనకు సపోర్ట్ దొరకాలి సో ఖచ్చితంగా ఈ సపోర్ట్ పేరెంట్స్ ఇస్తారని ఆశిస్తున్నా సో ఖచ్చితంగా అది మీరు అర్థం చేసి గృహిణులకు కావచ్చు లేదా భర్తలకు కావచ్చు వాళ్ళ భార్యల నుంచి ప్రెజర్ ఎదురవుతుంది వస్తుంది భర్తల నుంచి అత్తల నుంచి ఆ కోడలి వాళ్ళకి ఇచ్చే సజెషన్ ఏంటంటే వీళ్ళు ఇంత చదువు చదువుకురు కాబట్టి మేనేజ్ చేయాలి ఇది వాళ్ళ అత్తగారిని భర్త భర్తని వాళ్ళకి చేయాలి లేకుండా కష్టం చెప్పాలి కూర్చోబెట్టి ఓపెన్ గా ఓపెన్ హార్టెడ్ గా హౌస్ వైఫ్స్ నేను ఇది ప్రిపేర్ అవుతున్నాను మీ సపోర్ట్ నాకు కావాలి అని ఒక రిక్వెస్ట్ మోడ్లో నీకు ఒక ఈగో ఉంటుంది ఖచ్చితంగా నేను అడుగుతున్నాను అని చెప్పి అవసరం లేదు ఆ ఈగో పక్కనే పెట్టి ఎంత డ్రామా అంతే కదా మనకు కావాల్సింది రావాలంటే ఖచ్చితంగా డ్రామా ప్లే చేయాలి నీ గోల్ రీచ్ నువ్వు డ్రామా ప్లే చేయాల్సి అంతే ఎందుకంటే నువ్వు ఇగో ఉందనుకో నీ పిల్లల్ని పట్టించుకోరు నీ పనులు వాళ్ళు చేయలేరు మనం ఏం చేయాలి వాళ్ళని మోటివేట్ చేసి మేనేజ్ చేసి మన పనులను ఏం చేయాలి వాళ్ళకి అప్పగించాలి అప్పుడేమైతుంది మనకు వర్క్ పడి తగ్గుద్ది మనం ప్రిపరేషన్ టైం మిగులుతుంది అది మామ ఈగోస్ పోకుండా మనం ఫ్యామిలీని మేనేజ్ వచ్చే ముందు సక్సెస్ వచ్చే ముందు సిద్ధంగా ఒక ఆస్పిరెంట్ లో ఎలాంటి సింటమ్స్ కనిపిస్తుంటాయి హ్యాపీనెస్ ఉంటుంది ఎందుకు ఎలా అంటే అంటే రాయ ఎగ్జామ్ ప్రిపరేషన్ ముందు వానికి ఒక విజువలైజేషన్ లో కనిపిస్తుంది పిక్చర్ ఈసారి నేను సక్సెస్ కాబోతుంది జాబ్ హోల్డర్ అని చెప్పి ఒక ఫీలింగ్ వస్తుంది ఓకే వాడి ఆఫీస్ కనపడుతుంది ఓకే వాని పేరుతో ఒక నెంబర్ బోర్డు కూడా కనిపిస్తుంది ఓకే ఇది జెన్యున్గా చెప్తున్నాను సో ఆ విజువలైజేషన్ ఉంటుంది ఆ విజువలైజేషన్ ఏం చేస్తుంది ఖచ్చితంగా నీకు అప్లై అప్లై చేయడానికి ఒక దారి కూడా తీసుకొస్తుంది కాన్ఫిడెంట్ కూడా తీసుకొస్తుంది ఖచ్చితంగా విజువలైజేషన్ అంటే మీరు ఏ ఉద్యోగాన్ని ప్రిపేర్ అవుతున్నారో ఆ ఉద్యోగానికి సంబంధించినటువంటి జాబ్ హోల్డర్గా మీరు ఆ ఫీలింగ్ అనేది ఉండాలి ఆ ఊహాజనితమైనటువంటి థాట్ మన మైండ్లో ఉన్నప్పుడు ఏమవుతుంది ఆటోమేటిక్గా మీరు దానికి అనుగుణంగా మన బ్రెయిన్ కానీ మన బాడీ కానీ పనిచేస్తూ ఉంటుంది అది ఓకే సో అయితే మామ ప్రిపరేషన్లో ఏమైనా నోట్స్ అంటే ఈ టైంలో ఇప్పుడు ఆల్రెడీ గ్రూప్ టూ వాళ్ళకి ఒక త్రీ మంత్స్ ఉంది అండ్ గ్రూప్ త్రీ వాళ్ళకి ఎక్కువ ఉంది గ్రూప్ టూ వాళ్ళకి దగ్గర ఉంది గ్రూప్ రఫ్ నోట్స్ చాలు రఫ్ నోట్స్ చాలు కీ ఒక రఫ్ నోట్స్ చాలు ఇంకా వీలైతే ఏదైతే నువ్వు చదువుతున్నావు ఆ బుక్ ఒక హైలైటర్ తీసుకొని ఆ పాయింట్ హైలైట్ చేయి ఓకే అండర్లైన్ ఇంపార్టెంట్ పాయింట్స్ పాయింట్స్ నీ రివిజన్ టైంలో ఏమైతుంది రీడ్ అండర్లైన్ పాయింట్స్ ఓకే ఇప్పుడు నువ్వు అండర్లైన్ చేసుకున్నావు చేస్తావు హైలైట్ చేసినావు కాబట్టి అది ఆరెంజ్ కానీ గ్రీన్ కానీ ఎల్లో కానీ ఇట్లా తీసుకుని హైలైట్ చేస్తావు నీకు రివిజన్ టైంలో మొత్తం కూడా ఇట్లా ఓపెన్ చేసినప్పుడు ఆ అండర్లైన్ పాయింట్సే నీకు వస్తాయి సో అప్పుడు రివిజన్ ఈజీ అవుతుంది ఇది కూడా హెల్ప్ అవుతుంది ఓకే మామ నువ్వు ప్రిపేర్ అయ్యే టైంలో వాస్తవాన్ని నువ్వు సక్సెస్ కానంత వరకు ఇవాళ నీకు ఒక స్టేట్లో ఒక స్టేటస్ ఉన్నది వాస్తవానికి సో ఇదొక భాగం నువ్వు ఉన్నటువంటి నీ నిరుపేద కుటుంబ గ్రౌండ్ లో అవమానాలు ఎదురయ్యేదా క్రిటిసైజెస్ అవి ఎదురైతేనే కదా మనం గట్టిగా ప్రిపేర్ అవుతాం అవి లేకుండా వేల జీవితం అవి ఉంటేనే మనం క్వశ్చన్ అవుతాం అవి లేకుంటే మనం అలానే వంతం లేవం ఒకటి అన్నడంటే మనం అది కాదు అని చూపించాలి ఓకే ఒక అడ్డంకి వచ్చిందంటే మనం దాట దాటలేము అంటే మనం దాటగలుగుతాం అని చూపించాలి నీకు రాదు అంటే వస్తుందని చూపించాలి అప్పుడే మనం ఏమైతే షైన్ అవుతాం కనిపిస్తాం సక్సెస్ సాధిస్తాం అది అవమానం కంపల్సరీ ఉంటుంది రావాలి వస్తేనే కదా నీకు నువ్వు చెప్పినావు కదా ఒక వీడియోలో ఫెయిర్స్ అయ్యేటటువంటి వాళ్ళకి ఈసారి వాళ్ళు జనరల్గా ఫెయిల్యూర్ ఎందుకు అవుతారని అనుకుంటున్నావు అంటే ఈసారి అయినా వాళ్ళు సక్సెస్ కావాలి ఓకే ఇప్పుడు ఫెయిల్యూర్స్ ఆర్ స్టెప్పింగ్ స్టోన్స్ టు సక్సెస్ ప్రతి ఫెయిల్యూర్లో వాళ్ళు ఎక్కడ తప్పు చేసారో వాళ్ళకి తెలుస్తుంది ఆ తప్పులను మీరు ఎక్కడ చేస్తున్నారు ఏ సబ్జెక్ట్లో చేస్తున్నారో ఏ టాపిక్లో చేస్తున్నారు మీకు తెలుస్తుంది సో ఇప్పుడు ఏం చేయాలి ఆ తప్పులను మనం రిపీట్ చేయద్దు రిపీట్ చేయలేదు అంటే నువ్వు ఖచ్చితంగా నెక్స్ట్ స్టెప్ సక్సెస్ సింపుల్ అలా వెళ్ళిపోవచ్చు సో లాస్ట్ టైం గ్రూప్ టూ ఫైనల్ దాకా వచ్చినావు గ్రూప్ వన్ లాంటి విషయాలను కూడా ఫైనల్ దాకా వచ్చినావు అక్కడ ఫెయిల్యూర్ అయినావు ముందు సక్సెస్ అయిన ఓకే దాన్ని ఎలా తీసుకుంటాం అంటే ఇంకా ఒక చోట సక్సెస్ ఇంకో చోట ఫెయిర్ అంటే మనము కొన్ని లోపాలు ఉంటాయి కొన్ని తప్పులు చేస్తాం ఓకే అంటే ఎక్కువ పుస్తకాలను అటెంప్ట్ చేయడం రివిజన్ చేయకపోవడం ఓకే టెస్ట్ సిరీస్ రాయకపోవడం ఇవన్నీ కూడా మన లోపాలు గతంలో కూడా ఒక వీడియో చేసిన గ్రూప్ టూ సాధించలేకపోవడానికి నేను చేసిన తప్పులు అని చెప్పేసి సో ఆ తప్పును రెక్టిఫై చేసి మనం ముందుకెళ్ళాలి ఇంకొకటి ఏంటంటే బ్యాచులర్గా ఉన్నప్పుడు ఉన్న ఫోకస్ కాన్సన్ట్రేషను ఒక లైఫ్ లీడ్ చేస్తున్నప్పుడు పెళ్లి చేసుకున్న తర్వాత పిల్లం పిల్లలు మొత్తం ఏమవుతుంది ఫోకస్ తగ్గిపోతుంది కాన్సన్ట్రేషన్ ఎక్కడికో పోతుంది సో అందుకే మనం ఏం చేయాలి కరెక్ట్గా ఉన్నప్పుడే ఇప్పుడు కూడా మీరు కూడా ఇప్పుడు ఒక కాన్సన్ట్రేషన్ ఉందండి ఇప్పుడు ఒక నోటిఫికేషన్ ఉందండి ఇప్పుడే ఇది లాస్ట్ ఛాన్స్ లాస్ట్ అటెంప్ట్ బెస్ట్ అటెంప్ట్ ఇచ్చేసేది సరే ఇప్పుడు ఒక మీరు బ్యాచిలర్ కాకపోయినా హౌస్ వైఫ్ అయినా లేకుంటే మీకు పెళ్ళి అయి ఉన్నప్పటికీ కూడా ఇప్పుడు మీరు ప్రిపేర్ అవుతుంటే మాత్రం అటు ఇటు కాకుండా ప్రిపేర్ కాకండి వెళ్ళిపోండి ఇక్కడి నుంచి వెళ్ళిపోండి మీ చుట్టూ అట్మాస్ఫియర్ కూడా స్టడీ అట్మాస్ఫియర్ ఉండాలి అప్పుడు ఏమవుతుంది మనం ఆటోమేటిక్గా దాంట్లోకి వెళ్ళిపోతాం మనం అలా కాకుండా ఇంకా మీరు ఇంట్లో ఇప్పుడైతే ఏం చెప్తాను నేను ఒకప్పుడు ఇంట్లో ఉండి కూడా ప్రిపేర్ అవ్వచ్చు అని చెప్పిన ఎందుకంటే అప్పుడు నేను బ్యాచిలర్ ఓకే ఇప్పుడు కనుక మీరు బ్యాచిలర్ కాకుండా పెళ్లి చేసుకుని ఉంటే మాత్రం ఈ టైంలో మంచి నోటిఫికేషన్ ఎవరైనా ఎవరైనా వెళ్ళిపోయి లైబ్రరీ లైబ్రరీకి వెళ్ళిపోరి స్టడీ హాల్కి వెళ్ళిపోరి ఇంటి వాతావరణానికి దూరంగా ఉండ్రి మీరు ఏదైతే కోల్పోతున్నారో ఎంతైతే ఎమోషనల్గా బాధపడుతున్నారో ఇది మిస్ అవుతుంది అది మిస్ అవుతుంది అని చెప్పేసి వన్స్ నువ్వు జాబ్ కొట్టిన తర్వాత నీకు వచ్చేటువంటి అప్రిసియేషన్ కానీ నీ సోషల్ స్టేటస్ కానీ అద్భుతంగా ఉంటుంది ఇక నువ్వు ఏదైతే కోల్పోయినావో ఏదైతే సాక్రిఫైస్ చేసినావో అవన్నీ అంతకు మించి రెట్టి మీ దగ్గరకు వస్తాయి కాబట్టి ఈ టైంలో మాత్రం మీరు ఇంకా అదే పట్టుకొని ఏలాడితే మాత్రం మీరు అనుకున్నటువంటి గోల్కు దూరం అవుతారు ఇది మాత్రం పక్కా ఓకే ఇంకొకటి మామ రెండు వేల తొమ్మిదిలో నువ్వు సక్సెస్ సాధించినప్పుడు జనం చూసినటువంటి చూపుకి ఈరోజు ఆ సక్సెస్ నీకు అందిస్తున్నటువంటి ప్రతిఫలాలకి డిఫరెన్స్ ఏమైనా ఉందా ఎస్ ఏంటంటే ఇప్పుడు మనం ఒకటితో కంపారిజన్ చేసుకోవద్దు ఫర్ ఎగ్జాంపుల్ మనకంటే గొప్ప శక్తి సాధించారు కదా అని చెప్పేసి మనం ఇన్ఫియర్గా ఫీల్ అవ్వద్దు మనం ఏదైతే కొట్టినామో అది ఒక టీచర్ జాబ్ అది హ్యాపీ హ్యాపీగా ఫీల్ అవ్వండి ఇప్పుడు చాలామంది అంటారు టీచర్ జాబ్కే ఇంతన అవసరం లేదు ఎందుకంటే మనకు ఒక గోల్ పెట్టుకున్న టీచర్ మనం టీచర్ అన్ని జాబులు ఇవ్వగలుగుతాడని చెప్పవచ్చు మనం ఓకే ఎవరైనా టీచర్ దగ్గర రావాల్సిందని చెప్పవచ్చు అవునా కదా కొడితే ఐఏఎస్ఏ గొప్ప జాబు ఐపీఎస్ఏ గొప్ప జాబ్ అనేది లేదు మీరు ప్రిపేర్ అవుతున్న జాబ్ గ్రూప్ ఫోర్ అయింది అనుకోండి అది మీకు పెద్ద జాబ్ అంతే మనం ఏ లక్ష్యంతో ప్రిపేర్ అవుతున్నామో అది వస్తే చాలు మనం ఎందుకంటే మన బ్యాక్గ్రౌండ్ కానీ మన మిడిల్ క్లాస్ స్టేటస్ కానీ అందరికీ గొప్ప గొప్ప జాబులు రావాలని కాదు ఉన్న పరిధిలో అందరికీ ఐఎస్లో వస్తే మరి గ్రూప్ టూ ఓడి చేయాలి గ్రూప్ వన్ ఓడి చేయాలి గ్రూప్ ఫోర్ ఓడి చేయాలి టీచర్ ఓడి చేయాలి ఓకే సో మీరు ఏదన్నో ఒక లక్ష్యం పెట్టుకొని దానికి అనుగుణంగా ప్రిపేర్ అవ్వండి సో ఖచ్చితంగా మారుతుంది ఒక అప్పటికి ఇప్పటికీ తేడా ఉంటుంది ఓకే చూసే విధానంలో ఉంటుంది బతికే విధానంలో ఉంటుంది ఓకే అయితే మామ నేను సక్సెస్ ప్రధానమైనటువంటి విషయాలు నాలుగు చెప్తాను జనరల్గా ఓకే నువ్వైతే ఏం చెప్తావు చెప్పు ఓకే సో నేను జనరల్గా డెడికేషన్ కమిట్మెంట్ పర్సెవరెన్సీ హార్డ్ వర్క్ అని చెప్తా ఎప్పుడైనా ఈ నాలుగు ఎక్కువ చెప్తుంటా చాలా సార్లు నువ్వు నీ మాటల్లో చెప్పాలంటే సక్సెస్కి ఏం చెప్తాల్ మనము ఏదైతే లక్ష్యంతో ప్రిపేర్ అవుతున్నామో అది మరవద్దు ఫస్ట్ ఓకే అంటే ప్రిపరేషన్ ఏ ఉద్దేశంతో మొదలు పెట్టినామో దాన్ని మర్చిపోతాం మనం ఫస్ట్ మర్చిపోవద్దు మర్చిపో మర్చిపోవద్దు నెంబర్ టూ ఫోకస్ ఓకే ఆ ఫోకస్ చివరి దాకా ఉండాలి ఓకే ఓకే నెంబర్ త్రీ ఈ యొక్క బుక్స్ విషయంలో కావచ్చు లేదంటే ఇంకేదన్నా వీడియో క్లాసెస్ విషయంలో కావచ్చు మీరు ఒకటే ప్లాన్ చేసుకొని ఇప్పుడు మూమెంట్ ఉందనుకో బాలాచిరవైనా రివిజన్ యాప్ ఈ టైంలో హెల్ప్ అవుతుంది కథ ఇక మళ్ళీ మీకు దీనికి సంబంధించి ఇంకా ఇంకా ఎక్కువ సోర్సెస్ తీసుకోకుండా ఒక సోర్స్ని ఎక్కువ టైం రిపీట్ చేసి చేసుకోండి ఎందుకంటే ఫ్రెండ్స్ ఇప్పుడు ఉద్యమ చరిత్ర అనేది మనకంతా తెలిసినట్లే అనిపిస్తుంది వాస్తవానికి కానీ దాని యొక్క మూడు విభాగాలుగా చూసుకున్నప్పుడు మనకు ఒకటి కొంచెం ఈజీగా అనిపిస్తుంది పార్ట్ టూ పార్ట్ త్రీ ఏదైతే ఉందో కొంచెం హార్డ్ అనిపిస్తుంది సో దీన్ని సింప్లిఫై చేసేటువంటి విధానంలో కోడింగ్ విధానం కావచ్చు దాన్ని గుర్తుపెట్టుకునేటువంటి ట్రిక్స్ కావచ్చు మనకు చాలా ఇంపార్టెంట్ సబ్జెక్ట్ తెలవడం వేరు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో దాన్ని ఆన్సర్ చేసేటప్పుడు మళ్ళీ మనకు సబ్జెక్ట్ అంతా కొత్తగా అనిపిస్తుంది అంటే అది ఆ యొక్క దశల విధానం కావచ్చు ఉద్యమంలో జరిగేటటువంటి ముఖ్యమైన పాత్రలు కావచ్చు వీటన్నిటినీ ఒక సింప్లిఫై చేసే విధానంలో క్లాసెస్ అనేవి ఉన్నాయి మీరు ఆ రకంగా ప్రిపేర్ అయితే ఈజీ అయితే ఇప్పుడు ఒకటి సొంతంగా నా అంతలో నేనే ప్లాన్ తయారు చేసుకొని కోడింగ్ తయారు చేసుకొని ట్రిక్స్ తయారు చేసుకొని ఇది తయారు చేసుకొని అది తయారు చేసుకుంటే అది సంవత్సరం అవుతుంది ఆల్రెడీ ఒక ఎడ్యుకేటర్ తయారు చేసి అరటిపండు వలసి ఇస్తుంటే తినడానికి మనకి ఇబ్బంది ఏముంది ఇప్పుడు మనమే అరటిపండు పోయి కొనుక్కొని మనమే వలుసుకొని దాన్ని జ్యూస్ చేసుకొని ప్రాసెస్ చాలా ఉంటుంది ఆల్రెడీ ఇతను ప్రిపేర్ అవుతున్నాడు గతంలో కూడా గ్రూప్ టూకి చాలా చాలా దగ్గరగా వచ్చిండు అది యాక్చువల్గా రేపో మాపో అది కూడా వచ్చే అవకాశం ఉంది ఎందుకంటే కోర్టు కేసులో కూడా అది నడుస్తూ ఉంది సో అది ఏ రోజైనా కూడా అతను ఆ యొక్క ఉద్యోగానికి దగ్గరగా ఉన్నాడు కాబట్టి ప్రిపేర్ అవుతున్నాడు కాబట్టి ఒక ఆస్పిరెంట్గా ఉన్నాడు కాబట్టి అది మీకు మేలు చేస్తుంది సో ఆ రకంగా మనం ప్రిపేర్ చేయొచ్చు సో ఫైనల్గా ఇక ముగిద్దాం ఒక క్వశ్చన్తో ఫైనల్గా ఆస్పిరెంట్స్కి ఇచ్చే చివరి సలహా లాస్ట్ ఛాన్స్ మీ మైండ్లో రన్ అవ్వాలి తెలుసు సబ్జెక్ట్ తెలుసు మీకు మీ దగ్గర బుక్స్ ఉన్నాయి మీ దగ్గర క్లాసెస్ ఉన్నాయి మీ దగ్గర అట్మాస్ఫియర్ ఉంది మీ దగ్గర మంచి స్థితే నాకు తెలిసి ఇప్పటివరకు అయితే మరీ మరీ నిరుపేద స్థితిలో ఉండి ఆగమాగం అయ్యేటట్టు అయితే ఎవరికి లేరు హ్యాపీగా మన కడుపు కూడా ఉంది సరే ఒక ఒక వన్ పర్సంటేజ్ ఇబ్బంది పడుతున్న వాళ్ళ గురించి మనం పక్కన పెడితే ఆల్మోస్ట్ మనం ఉందనే అనుకోవాలి ఫీల్ అవ్వాలి ప్రతిసారి నాకు ఇంకా అన్నం దొరకట్లేదు నేను ఇంకా ఇది ఉన్నా నేను ఇంకా అంత థాట్ తీసేసి మనం ఒక ప్యూర్ మైండ్తో ఇది లాస్ట్ ఛాన్స్ కనుక మనం ప్రిపేర్ అవ్వగలిగితే దిస్ ఈజ్ లాస్ట్ అటెంప్ట్ అని మనం మనం మన ప్రిపరేషన్ ఆపకుండా చివరి దాకా తీసుకోపోగలిగితే ఖచ్చితంగా ఉద్యోగం వస్తుంది ఒకటే చెప్తున్నాను లాస్ట్ ఛాన్స్కి రాకపోతే నా లైఫ్ ఆగమవుతుంది ఇది వస్తే నా లైఫ్ బాగుంటుంది వస్తే ఎట్టుంటుంది రాకుంటే ఎట్టుంటుంది అనే విధానంలో మనం ఆలోచించి ప్రిపరేషన్ చేయాలంతే ఖచ్చితంగా అది నా యొక్క లాస్ట్ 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 దీంతో ముగిస్తే ఓకే అసలు టైం ఎట్లా మేనేజ్ చేస్తున్నావు ఇన్ని విషయాలు ఇటు ఛానల్ అటు ఉద్యోగం ఇటు ఫ్యామిలీ డీజీ టైం మేనేజ్మెంట్ అంతేనా టైం మేనేజ్మెంట్ అది మనకున్న పరిస్థితుల నేపథ్యంలో టైం మేనేజర్ ఇప్పుడు అది టైం మేనేజ్మెంట్ చేసుకోవాలి ఓకే థ్యాంక్ యూ మా థ్యాంక్ యూ సో మచ్ వీడియో దాకా వచ్చి జస్ట్ నెక్స్ట్ ఉన్నారండి నెక్స్ట్ వీడియో మధ్యలో చేస్తే చేయొచ్చు బాలాజీని నేను గ్రూప్ టూ ఆఫీసర్గా కలిసి నెక్స్ట్ వీడియో మీ ముందుకు అలా రావాలని నేను కోరుకుంటున్నా థ్యాంక్ యూ సో మచ్ బలంగా కోరుకోరి నువ్వు ఛానల్ వాళ్ళందరూ కూడా రెండు మూడు నెలల్లో గ్రూప్ టూ ఆఫీసర్గా ముందుకు వచ్చేస్తాను ఆల్ దిస్ థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ సో మచ్